నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో ఉపమానాలతో చెప్పిన కొన్ని సూత్రాలు ఉన్నాయి. వాటిలో ఒక రెండు మూడు చెప్పుకుందాం. మొదటిది సముద్ర ఉపమానంతో చెప్పాడు భగవానుడు భిక్షువులకి. భిక్షువులారా, అశ్రుతుడైన ప్రాపంచికుడు సముద్రం సముద్రం అంటూ ఉంటాడు. భిక్షువులారా, అర్య వినయంలో అది సముద్రం కాదు భిక్షువులారా, అది మహా ఉదక రాశి. ఉదక అంటే వాటర్ అని అర్థం, నీరు. అశ్రుతుడు అంటే ధమ్మాన్ని విననివాడు, ధమ్మం గురించి తెలియనివాడు అని అర్థం. సుతవ అంటే ధమ్మాన్ని విన్నవాడు, ధమ్మాన్ని ఎరిగినవాడు అని అర్థం. అయితే భిక్షువులారా, అర్య వినయంలో అంటే అర్య వినయం అంటే ధమ్మం గురించి తెలిసిన వాళ్ళు, అది ఒక మహా ఉదక రాశి, మహా ఉదకర్ణవ. భిక్షువులారా, ఆ వ్యక్తికి చక్షువు సముద్రం, అది రూపమయమయ మయ వేగాన్ని కలిగి ఉంటుంది. భిక్షువులారా, రూపమయ వేగాన్ని సహించిన వాడు అలలు, సుడిగుండాలు, మొసళ్ళు, రాక్షసులతో కూడిన చక్షు సముద్రాన్ని దాటినవాడు అనబడతాడు. అలా బ్రాహ్మణుడు, ఇక్కడ బ్రాహ్మణ అనే అర్థం అంటే సాధకుడికి లేదంటే అర్హంతులకి ఉపయోగిస్తారు. అటువంటి సాధకుడు సముద్రాన్ని దాటి ఆవలి ఒడ్డును చేరి నేలపై నిలబడతాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇంద్రియాలను ఉదాహరణగా తీసుకొని చెప్తూ ఉన్నాడు భగవానుడు. నిజంగా ఈ సముద్రాన్ని చక్షువుతో పోల్చాడు. చక్షువు అంటే కన్ను, అది రూపమయమైన వేగాన్ని కలిగి ఉంది. అటువంటి వేగాన్ని సహించిన వాడు అంటే కంటితోటి ఏదైనా ఒక రూపాన్ని చూస్తాడు, అక్కడ చక్షు విజ్ఞానం ఉత్పన్నమవుతుంది. ఉత్పన్నం అవ్వగానే ఎంతో వేగవంతమైన సంజ్ఞ పనిచేయటం మొదలు పెడుతుంది. ఆ తర్వాత వేదన కలుగుతుంది, అంటే స్పర్శ వల్ల వేదన కలుగుతుంది, వేదన ద్వారా తనహ కలుగుతుంది, అంటే తృష్ణ కలుగుతుంది. అంటే ఏదైనా ఒక కంటితోటి రూపాన్ని చూశాడు, చూడగానే ఇది మంచిది చెడ్డది అని విలువ కట్టి విలువ కట్టగానే ఫీలింగ్ కలుగుతుంది. ఒకవేళ మంచి ఫీలింగ్ అయితే కనుక అది మళ్ళీ మళ్ళీ కావాలి అని అనిపిస్తుంది. ఒకవేళ అది చెడ్డ ఫీలింగ్గా అనిపిస్తే, అంటే దుఃఖ సంవేదన అనిపిస్తే, ఇది మళ్ళీ మళ్ళీ వద్దు అని ద్వేషం కలుగుతుంది. సో అది చాలా వేగంగా జరుగుతూ ఉంటుంది. నిజంగా ఈ రూపమయ వేగాన్ని సహించిన వాడు, అంటే ఈ ఇంద్రియాల పట్ల ఉపేక్షతో ఉన్నవాడు, అలలు, సుడిగుండాలు, మొసళ్ళు, రాక్షసులతో కూడిన ఈ చక్షు సముద్రాన్ని దాటినవాడు అనబడతాడు. సో అలాగే ఈ సాధకుడు సముద్రాన్ని దాటి ఆవలి ఒడ్డుని చేరి నేలపై నిలబడతాడు. అంటే ఈ చక్షు సముద్రం, ఈ కంటికి సంబంధించిన విషయాలను సమతతోటి ఉపేక్షతోటి ఉండటం చూ చూస్తూ ఉంటాడు. అప్పుడు అవతలి ఒడ్డును దాటిన వాడు అవుతాడు. అలా కాకుండా కంటితోటి ఏదైనా రూపాన్ని చూస్తాడు, దాని పట్ల రాగాన్ని పొందుతాడు, లేదంటే ద్వేషాన్ని పొందుతాడు, మోహాన్ని పొందుతాడు, లోభాన్ని పొందుతాడు. అంటే ఇక ఆ అలలు, సుడిగుండాలు, మొసళ్ళు అని చెప్పే ఈ రాగ ద్వేష మోహాలలో మునిగిపోతాడు. ఇంకా అవతలి ఒడ్డుని చేరుకోలేడు. అలాగే భిక్షువులారా, వ్యక్తికి నాలుక సముద్రం, అది రసమయ వేగాన్ని అంటే రుచుల వేగాన్ని కలిగి ఉంది. భిక్షువులారా, ఈ రసమయ వేగాన్ని సహించిన వాడు అలలు, సుడిగుండాలు, మొసళ్ళు, రాక్షసులతో కూడిన జిహ్వా సముద్రాన్ని దాటిన వాడు అనబడతాడు. అలా సాధకుడు అంటే ధ్యాన సాధకుడు సముద్రాన్ని దాటి ఆవలి ఒడ్డుని చేరి నేలపై నిలబడతాడు. సో సేమ్ ఇలాగే ఎలాగైతే చక్షువు ద్వారా సమతతో ఉంటాడో అలాగే జిహ్వ ద్వారా అంటే నాలుక పట్ల కూడా సమతతోటి ఉండాలి. అంటే ఈ ఆరు ఇంద్రియాల పట్ల సమతతోటి ఉండాలి. ఏంటి ఆరు ఇంద్రియాలు? కన్ను, ముక్కు, నాలుక, చెవులు, ఇంకా స్పర్శ అంటే చర్మం, ఇంకా మనస్సు. ఈ ఆరు ఇంద్రియాల పట్ల వాటి విషయాల పట్ల సమతతోటి ఉండాలి. సమత అంటే ఉపేక్ష కలిగి ఉండాలి. ఇది మంచిది, ఇది చెడ్డది అని విలువ కట్టకుండా అన్నిటి పట్ల ఉపేక్షను కలిగి ఉండాలి, అంటే సమభావం. అప్పుడు మనసులో రాగము, ద్వేషము, మోహము కలగకుండా ఉంటాయి. అప్పుడు ఆ సముద్రాన్ని దాటిన వాడు అవుతాడు. లేకపోతే ఏమవుతుంది? వ్యక్తికి మనసు సముద్రం అనుకోండి, అది ధమ్మమయ వేగాన్ని కలిగి ఉంది. అంటే రకరకాల ఆలోచనలు ఇక వెంట వెంటనే కలుగుతూ ఉంటాయి. ఒక ఆలోచన ఒక సెకండ్ ఉన్న ఇంకొక ఆలోచన ఇంకొక సెకండ్, కొన్నిసార్లు ఒక ఆలోచన ఐదు సెకండ్లు ఉండొచ్చు, పది సెకండ్లు ఉండొచ్చు, గంట ఉండొచ్చు, కానీ చాలా వేగంగా మారుతూ ఉంటుంది ఆలోచనలు కూడా. రాగానికి సంబంధించిన ఆలోచనలు అవ్వచ్చు, ద్వేషానికి సంబంధించిన ఆలోచనలు అవ్వచ్చు. వాటిలో మునిగిపోయి ఉన్నాడు అంటే ఆ మనో సముద్రాన్ని దాటకుండా ఈ అంటే అలలు, సుడిగుండాలు, మొసళ్ళు, రాక్షసులు వాటిలో చిక్కుకొని పోయి ఉంటాడు. అలా కాకుండా ఈ ధమ్మమయ వేగాన్ని సహించిన వాడు ఈ అలలు, సుడిగుండాలు, మొసళ్ళు, రాక్షసులతో కూడిన మనో సముద్రాన్ని దాటినవాడు అనబడతాడు. అటువంటి ధ్యాన సాధకుడు సముద్రాన్ని దాటి ఆవలి ఒడ్డును చేరి నేలపై నిలబడతాడు ఇలా అని భగవానుడు చెప్పాడు. ఇంకా అలలు, సుడిగుండాలు, మొసళ్ళు, రాక్షసులతో కూడిన దుస్తరమైన సముద్రాన్ని దాటినవాడు, తెలిసినవాడు, బ్రహ్మచర్యం ఫలించినవాడు, లోక అంతాన్ని చేరినవాడు అనబడతాడు. అంటే అర్హంత స్థితిని పొందినవాడు అనబడతాడు. ఇంకొక సుత్త కూడా సేమ్ ఇదే ఎగ్జాంపుల్తో ఉంటుంది. భిక్షువులారా, అశ్రుతుడైన ప్రాపంచికుడు సముద్రం సముద్రం అంటాడు. భిక్షువులారా, అర్య వినయంలో అది సముద్రం కాదు. భిక్షువులారా, అది మహా ఉదక రాశి, మహా ఉదకర్ణవం. భిక్షువులారా, అర్య వినయంలో కంటితో తెలియబడే ఇష్టమైన, సుందరమైన, మనసుకి నచ్చిన, ప్రియమైన, ఇంద్రియాలకు ఆకర్షకమైన, రాగకారకమైన ప్రియ రూపాలే అర్య వినయంలో సముద్రం అనబడుతుంది. దానిలో దేవతలతో కూడిన, మారునితో కూడిన, బ్రహ్మతో కూడిన, శ్రమణ బ్రాహ్మణులతో కూడిన ఈ లోకంలో రాజులు సామాన్యుల వరకు ఇందులో మునిగి ఉన్నారు. చిక్కువడిన దారపు ఉండల, చిక్కువడిన రెల్లుగడ్డిల, చిక్కువడిన గడ్డిలాగా ఉన్నారు. అంటే ఆ రాగద్వేష మోహాల్లో మునిగి ఉన్నారు, చిక్కుకొని ఉన్నారు. వీరు అపాయాన్ని, దుర్గతిని, నరకాన్ని, సంసారాన్ని దాటిపోలేరు. భిక్షువులారా, అర్య వినయంలో నాలుకతో తెలియబడే ఇంకా ప్రియ రసాలే అంటే రుచులు, అలాగే మిగతా ఇంద్రియాలతోటి శబ్దాలు లేదంటే వాసనలు, అలాగే మనసులో కలిగే ఆలోచనలు, శరీరంతో తెలియబడే స్పర్శలు, ఈ ధమ్మాలు అంటే మనసుతో తెలియబడే ధమ్మాలు అంటే ఆలోచనలు, ఇవి అర్య వినయంలో సముద్రం అనబడుతుంది. దేవతలతో కూడిన, మారునితో కూడిన, బ్రహ్మతో కూడిన, శ్రమణ బ్రాహ్మణులతో కూడిన ఈ లోకంలో రాజులు సామాన్యుల వరకు ఇందులో మునిగి ఉన్నారు. వీరు చిక్కుబడిన దారపు ఉండల, ఇంకా చిక్కుబడిన రెల్లులా, చిక్కుబడిన గడ్డిలా ఉన్నారు. వీరు అపాయాన్ని, దుర్గతిని, నరకాన్ని, సంసారాన్ని దాటిపోలేరు. రాగద్వేషాలను, అవిద్యను తొలగించిన వాడు మొసళ్లతో, రాక్షసులతో, అలల భయంతో కూడి దాటడానికి దుస్తురంగా ఉన్న ఈ సముద్రాన్ని దాటినవాడు, అతడు సంఘాన్ని దాటినవాడు, మృత్యువును జయించినవాడు, ఉప ఉపాధులు లేనివాడు, దుఃఖం మళ్ళీ రాకపోవడాన్ని చూసినవాడు, అస్తంగుడు అంటే మళ్ళీ మృత్యువు అనే రాజుచే మోహింపబడడు. అంటే అర్హంత స్థితిని ఎప్పుడైతే పొందుతాడో ఈ రాగద్వేష మోహాలు పూర్తిగా తొలగిపోయిన వ్యక్తి అతడు. సో అతడు మళ్ళీ జన్మను పొందడు. ఇంకొక ఉపమానం ఉండి, ఇది చాలా ఇంపార్టెంట్ ఉపమానం, చేపలు పట్టేవాడి ఉపమానం. అంటే చేపలు పట్టడం కోసం ఎరను వేస్తారు కదా, అటువంటిది. భిక్షువులారా, చేపలు పట్టేవాడు ఎరకు గుచ్చిన గాలాన్ని లోతైన నీటి చెరువులో వేశాడు అనుకుందాం. అప్పుడు ఆహారం కోసం చూస్తూ ఉన్న ఒక చేప ఆ ఎరకు అంటే దానికి తగులుకుంటుంది. భిక్షువులారా, చేపల వాని గాలానికి తగులుకున్న ఆ చేప ఆపదను, వినాశనాన్ని పొందుతుంది. చేపలు పట్టేవాడు దాన్ని ఏమి చేయాలి అనుకుంటే అది చేస్తాడు, ఎందుకంటే ఆ ఎరకు చిక్కుకొని ఉంది. అదేవిధంగా భిక్షువులారా, లోకంలో ప్రాణుల వినాశనం కోసం, వధ కోసం ఆరు గాలాలు ఉన్నాయి. ఏ ఆరు భిక్షువులారా? కంటితో తెలియబడే ఇష్టమైన, సుందరమైన, మనసుకి నచ్చిన, ప్రియమైన, ఇంద్రియాలకు ఆకర్షకమైన, రాగకారకమైన ప్రియ రూపాలు ఉంటాయి. భిక్షువు వాటిని అభినందిస్తాడు, ఆహ్వానిస్తాడు, లోపల నిలుపుకుంటాడు. భిక్షువులారా, ఈ భిక్షువు మారుని గాలానికి చిక్కినవాడు అనబడతాడు. మారుడు అంటే మన లోపల ఉన్న బలహీనతలే. రాగం, ద్వేషం, మోహం, లోభం ఇవన్నీ మారుడే. అయితే భిక్షువు కంటితోటి ఏదైనా రూపాన్ని చూసినప్పుడు అది నచ్చింది లేకపోతే నచ్చలేదు అని వాటిని ఆహ్వానిస్తాడు, అభినందిస్తాడు, వాటిల్లో ఆనందిస్తాడు. అప్పుడు ఈ మారుని అంటే రాగం అనే మారుడి గాలానికి చిక్కినవాడు అవుతాడు. ఆ రాగం ఏం చేస్తుంది? ఆ గాలానికి చిక్కిన వాడిని తనకు నచ్చినట్లుగా చేస్తూ ఉంటుంది. అంటే ఎవడైనా ఒకడు రాగానికి ఆకర్షితుడై ఉన్నాడు అనుకోండి, ఏదైనా ఒక అంటే పురుషుడు స్త్రీకి ఆకర్షితుడై ఉన్నాడు అనుకోండి, అతడు స్త్రీ రూపాన్ని కంటితోటి చూస్తాడు. చూడగానే అతడి లోపల రాగం కలిగింది, కామం కలిగింది. ఏం జరుగుతుంది? అతడు ఆ రాగానికి కామానికి లోబడి ఉంటాడు, అంటే బలహీనుడై ఉంటాడు. ఆ మారునికి బలహీనుడై ఉంటాడు. అప్పుడు ఆ మారుడు తనకి నచ్చినట్టుగా ఆ వ్యక్తిని చేస్తూ ఉంటాడు. ఏమవుతుంది? ఏదైనా ఒక స్త్రీ రూపాన్ని చూశాడు అనుకో, అతడి లోపల కామం కలిగింది అంటే అది తీరేంత వరకు అతని లోపల కామం అతన్ని ప్రోత్సహిస్తూనే ఉంటుంది. కానీ అతడు ఆ కామం వలన ఏదైనా చేయడానికి, అంటే ఎటువంటి పాపకార్యాన్ని చేయడానికైనా ముందుకు వస్తాడు. దానివల్ల దుఃఖాన్ని, నరకాన్ని పొందుతాడు. సో అలా కాకుండా ఈ ఇంద్రియాల పట్ల ఆకర్షణ లేకుండా ఉపేక్షతో ఉన్నాడు అంటే ఆ మారుని గాలానికి చిక్కినవాడు కాడు. అలాగే ప్రియమైన వాసనల పట్ల, ప్రియమైన రుచుల పట్ల, ప్రియమైన శబ్దాల పట్ల, ప్రియమైన స్పర్శల పట్ల, అంటే ఆరు ఇంద్రియాలు, ఆరు ఇంద్రియ విషయాలు, వాటి విజ్ఞానం, వాటి పట్ల ఎరుక కలిగి ఉంటే అతడు ఈ మారుడి గాలానికి చిక్కినవాడు కాడు. భిక్షువులారా, మనస్సుతో తెలియబడే ఇష్టమైన, సుందరమైన, అలాగే మనస్సుకి నచ్చిన ప్రియమైన ఇంద్రియాలకు ఆకర్షకమైన రాగకారకమైన ప్రియ ధమ్మాలు ఉంటాయి. అంటే ప్రియమైన ఆలోచనలు ఉంటాయి. భిక్షువు వాటిని అభినందిస్తాడు, ఆహ్వానిస్తాడు, లోపల నిలుపుకుంటాడు. భిక్షువులారా, ఈ భిక్షువు మారుని గాలానికి చిక్కినవాడు అనబడతాడు. ఇతడు మారుని వలన ఆపదను, వినాశనాన్ని పొందుతాడు. అతన్ని పాపి మారుడు ఏమి చెయ్యాలి అనుకుంటే అది చేస్తాడు. భిక్షువులారా, కంటితో తెలియబడే ఇష్టమైన, సుందరమైన, మనస్సుకి నచ్చిన, ప్రియమైన, ఇంద్రియాలకు ఆకర్షకమైన, రాగకారకమైన ప్రియ రూపాలు ఉంటాయి. భిక్షువు వాటిని అభినందించడు, ఆహ్వానించడు, లోపల నిలుపుకోడు, ఎరుకుతోటి ఉంటాడు. భిక్షువులారా, ఈ భిక్షువు మారుని గాలానికి చిక్కని వాడు అనబడతాడు. అతడు మారుని గాలాన్ని విరిచినవాడు, ధ్వంసం చేసినవాడు. అతడు మారుని వలన ఆపదను, వినాశనాన్ని పొందడు. అతన్ని పాపి మారుడు ఏమి చేయాలి అనుకుంటే అది చేయలేడు. అలాగే నాలుకతోటి రుచులు, చెవులతోటి శబ్దాలు, అలాగే ముక్కుతోటి వాసనలు, శరీరంతో స్పర్శలు. భిక్షువులారా, మనసుతో తెలియబడే ఇష్టమైన, సుందరమైన, మనసుకి నచ్చిన ప్రియమైన, ఇంద్రియాలకు ఆకర్షకమైన, రాగకారకమైన ప్రియ ధమ్మాలు అంటే ఆలోచనలు ఉంటాయి. భిక్షువు వాటిని అభినందించడు, ఆహ్వానించడు, లోపల నిలుపుకోడు. భిక్షువులారా, ఈ భిక్షువు మారుని గాలానికి చిక్కని వాడు అనబడతాడు. అతడు మారుని గాలాన్ని విరిచినవాడు, ధ్వంసం చేసినవాడు. అతడు మారుని వలన ఆపదను, వినాశనాన్ని పొందడు. అతన్ని పాపి మారుడు ఏమి చేయాలనుకుంటే అది చెయ్యలేడు. అంటే ఈ ఇంద్రియాల పట్ల ఉపేక్షతోటి ఉంటే గనక, సమతతోటి ఉంటే గనక, మన శరీరంపై కలిగే వేదనల పట్ల ఉపేక్షతో ఉంటే, సమతతో ఉంటే ఆ పాపి మారుడు ఏమీ చేయలేడు. అంటే రాగము, ద్వేషము, మోహము మన లోపల ఉత్పన్నం కాదు. సో ఎప్పుడైతే మన బలహీనతలు మనం తెలుసుకొని వాటి పట్ల ప్రజ్ఞతోటి, ఎరుకతోటి చూస్తూ ఉంటామో అవి వాటంతట అవే తొలగిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనసులో రాగం కలిగింది, దాని పట్ల వెళ్ళిపోయాడు అంటే, వాటిని ఆహ్వానించాడు, వాటిలో ఆనందించాడు అంటే తన దుఃఖాన్ని తానే పొందినవాడు అవుతాడు. సో ఇది ఈరోజు ప్రవచనం.